విఖ్యాత విజయ ప్రొడక్షన్స్ సంస్థ 1949లో అవతరించింది. బి. నాగిరెడ్డి, చక్రపాణి నిర్మాతలు. వీరు మొదట ntr కథానాయకునిగా షావుకారు నిర్మించారు. విజయ వారికి ఈ సినిమా శుభారంభం అందించింది. ఆ తర్వాత రామారావుతోనే వరుసగా మరో 11 చిత్రాలు తీశారు. అవి పాతాళ భైరవి, పెళ్లి చేసి చూడు, చంద్రహారం, మిస్సమ్మ, మాయాబజార్, అప్పుచేసి పప్పుకూడు, జగదేక వీరుని కథ, గుండమ్మ కథ, సత్య హరిశ్చంద్ర, సిఐడి, ఉమాచండి గౌరీ శంకరుల కథ. ఆ తర్వాత విజయ సంస్థ 5 ఏళ్ల పాటు అనగా 1968 నుండి 1972 వరకు telugu చిత్రాలు తీయలేదు. 1973లో భారీ వ్యయంతో గంగామంగ నిర్మించింది. ఇది రంగుల చిత్రం. vanisri ద్విపాత్రాభినయం ప్రత్యేక ఆకర్షణ. krishna, sobhanbabu హీరోలుగా నటించారు. తెలుగులో విజయవంతమైన రాముడు భీముడు చిత్రం రామ్ ఔర్ శ్యామ్ పేరుతో హిందీలో రీమేక్ అయింది. 7 ఏళ్ల అనంతరం హిందీ నిర్మాత జి.పి. సిప్పి ఈ కథలో మార్పులు చేర్పులు చేశారు. హేమమాలిని ద్విపాత్రాభినయంతో seethaaurgeetha తీశారు. సక్సెస్ సాధించారు. ఈ నేపథ్యంలో నాగిరెడ్డి, చక్రపాణి ఆ సినిమాను తెలుగులో పునర్నిర్మించారు. krishna, sobhanbabu విజయ సంస్థలో పనిచేయడం ఇదే తొలిసారి. వారిద్దరూ కలిసి నటించిన చిత్రాల్లో గంగ మంగ ఏడవది. vanisri ద్విపాత్రాభినయం చేయడం ఇది మూడోసారి. అంతకు ముందు ఆమె ఇద్దరమ్మాయిలు, ఇల్లు ఇల్లాలు చిత్రాల్లో రెండు పాత్రలు పోషించారు. ఈ సినిమా ఆరంభమైనప్పుడు తాపీ చాణక్య దర్శకులు. అయితే ఆయన షూటింగ్ పూర్తికాక మునుపే హఠాత్తుగా మరణించారు. దీంతో విజయాధినేతలు అన్నీ ఆలోచించి చిత్రాన్ని పూర్తి చేసే బాధ్యతను వి. రామచంద్రరావుకు అప్పగించారు. గంగామంగ చిత్రంలో రేలంగి, సూర్యకాంతం, చంద్రమోహన్, పద్మనాభం, మిక్కిలినేని సీతారాం, జగ్గారావు, కాశీనాథ్ తాత, Kolla Satyam, G Varalakshmi, Y Vijaya, Chayadevi, Pushpakumari, Vijayalakshmi, Girijarani, master Ramesh, master Adinarayana, Dhulipala ఇతర పాత్రధారులు. ఈ సినిమాకు రచన డివి నరసరాజు, సంగీతం రమేష్ నాయుడు, కళ ఎస్ కృష్ణారావు, పాటలు దాశరథి, నేపథ్యగానం Ghantasala Venkateswararao, SP Balasubrahmanyam, V Ramakrishnadas, P Susheela, కూర్పు మార్తాండ్ మరియు జయరాం, ఛాయాగ్రహణం సుందరబాబు మరియు గణేష్ పాండ్యన్, నిర్మాతలు నాగిరెడ్డి, చక్రపాణి, దర్శకత్వం తాపీ చాణక్య మరియు వి రామచంద్రరావు. విజయ పిక్చర్స్ విడుదల.
Gangamanga చిత్రం 1973 నవంబర్ 30న విడుదలైంది. అనగా ఇప్పటికి 52 సంవత్సరాలైంది. విజయ సంస్థ ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసినప్పటికీ ఈ సినిమా అంచనాలను అందుకోవటంలో విఫలమైంది. తెలుగులో విజయ వారికి ఇది తొలి రంగుల చిత్రం. ఆ సంస్థలో sobhanbabu పనిచేసిన ఏకైక చిత్రం.
Please like, share and subscribe.